మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. ఈ పాట ఎంత అందంగా ఉందో నా గోరింటాకు కూడా అంతే బాగా పండిందండి. గోరింటాకును చూశాననుకో నేను చంద్రముఖి అయిపోతాను. ఎంత ముద్దున్నా నాకు చాలదండి. అదేంటో ఓ పది మందికి సరిపోయే గోరింటాకు అంతా నేను ఒక్కరిదాన్నే పెట్టేసుకుంటానేమో. అండ్ డిజైన్ రావాలి, చుక్కలు బాగా రావాలి, మంచి మంచి డిజైన్లు వేసుకోవాలి, అలా ఏం కాదండి. మొత్తం చేతులంతా కూడా పులిమేసుకోవాలనిపిస్తుంది. అది ఎలా కనిపిస్తుందో అవతల వాళ్ళకి నాకు అనవసరం, కానీ నేను మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అండ్ ఇక్కడైతే ఇదిగోండి మా దొంగను పట్టుకున్నాము. రోజు పువ్వులు కొరికేసి పారిపోతుందండి. నేను వచ్చేసరికి అది ఎక్కడెక్కడ దాక్కొని ఎలా వెళ్ళిందో తెలుసా, దానికి అస్సలు భయం లేదు. నాకు తెలిసి ఒకటే ఉడుతున్నట్టుందండి పువ్వులను తినడానికి, చంపేస్తుంది అనుకోండి అది. వర్షాకాలం వచ్చినా కూడా పెద్ద వర్షం ఏమీ లేదండి, చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి. కాకపోతే ఆ మాత్రం దానికే మురిసిపోక తప్పదు. ఉరుములు ఎక్కువ, వర్షం తక్కువ, గోల గోల పెట్టేస్తుంది ఉరుములు పిడుగులు ఇవన్నీ. వర్షం మాత్రం అస్సలు లేదు. కాకపోతే తెచ్చి మొన్న కొత్తగా తెచ్చి వేసుకున్నాం కదండి మొక్కలు, ఆ మొక్కలు కొద్దిగా బాగున్నాయి. ఏదో ఒకటి మరీ చచ్చిపోకుండా బతుకున్నాయి, అదే సంతోషం. ఈ రోజైతే మనం మొన్న వేసుకున్న పువ్వులు, అదే పూల మొక్కల తాలూకా పువ్వులన్నీ కూడా తెంపేసి దేవుడికి పెట్టేశానండి. వర్షం పడుతూ ఉండడం వల్ల అన్ని పూలు తెంపలేకపోయాను. తెంపిన నాలుగు పూలు మాత్రం దేవుడి దగ్గర పెట్టుకొని హ్యాపీగా దీపం పెట్టుకున్నాను. చాలా బాగా అయిందండి ఈరోజు పూజ కూడాను. నైట్ గోరింటాకు పెట్టుకున్నాను అనుకోండి, నేను అస్సలు పడుకోను. ఆ బెడ్షీట్లకి, ఇటువైపు తలగడలకి అన్నిటికీ మొత్తం రాసేస్తానండి. అందుకని చాలాసేపటి వరకు మేలుకొని గోరింటాకు ఆరింది అన్న తర్వాత తీసేసి అప్పుడు కొబ్బరి నూనె రాసుకొని అప్పుడు పడుకున్నాను అనమాట. భలే పండిందండి నా చెయ్యి, ఎంత బాగుందో. కాకపోతే నాకు డిజైన్ వేసుకోవడం రాదు, అయినా నాకు డిజైన్ పెట్టుకోవాలి అలా ఏం ఉండదండి, మొత్తం పులిమేసుకోవాలనిపిస్తుంది గోరింటాకుని. కొత్తగా తెచ్చిన పూల మొక్కలన్నీ కూడా ఒకటో రెండో మొగ్గలు వస్తూనే ఉన్నాయండి. అంటే ఇవి మన దగ్గర వచ్చినవి కాదు, మన దగ్గర చిగుళ్ళు వస్తున్నాయి. వాటి దగ్గర నుంచి మొగ్గతో తెచ్చాం కాబట్టి నర్సరీ నుండి అవి ఒక్కొక్కటి కొంచెం కొంచెం పెద్దగా అవుతూ విడుతున్నాయి. అండ్ ఎక్కడ పడితే అక్కడ శంకుపూల మొక్కలు వచ్చాయండి. చూడాలి, అవి బ్లూ కలరో వైట్ కలరో నాకు తెలియదు.
అన్నిటికంటే హైలైట్ ఏంటి తెలుసా, మన మునగ మొక్క నేను చూడలేదండి. మొత్తం పూతతో ఉందనుకుంటే పూత చాలా వరకు కూడా పిందెలుగా సన్న సన్నటి తీగల్లాగా వేలాడుతున్నాయండి. నాకు ఎంత సంతోషంగా అనిపించిందో. భూమిలో ఒక మొక్క వచ్చిందండి, అది అస్సలు ఒక పూత లేదు, పిండి లేదు, ఏమీ లేదు. మొక్క మాత్రం బాగా బలిష్టంగా పెరిగిపోయి కింద ఉన్న మొక్కలన్నిటినీ అడ్డేసింది. సో దాన్ని నేను తీసేసి చిన్న చిన్న కొమ్మలు పాతుకున్నాను, అవి కూడా చిగుళ్ళు వచ్చాయి అనుకోండి. ఇక్కడ ఈ మొక్క మాత్రం ఎంత చక్కగా చిన్న చిన్న పిందెలు వచ్చాయి. అండ్ ఇక్కడ డ్రాగన్ని సెట్ చేసుకున్నాను. యాక్చువల్గా ఒక నెల ముందు కట్ చేయాలటండి, నాకు ఐడియా లేదు, కాకపోతే గుర్తొచ్చినప్పుడు చేశాను. ఏం చేస్తే ఏం చచ్చిపోతాయో భయం వేసేది సమ్మర్లో. అండ్ మొత్తం గ్రేప్స్ ప్లాంట్ అంతా కూడా చక్కగా పూత పిందెలతో ఉంది. ఆ తర్వాత వెళ్ళి దీపం పెట్టాను. దీపం పెట్టిన తర్వాత వంట చేశాను. వంట చేసిన తర్వాత బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి కొంచెం షాపింగ్ చేసుకొచ్చాను. ఈరోజైతే ఆషాఢ మాసం వచ్చేసింది కదండి, దేవుని పూజ అంతా అయిపోయిన తర్వాత నిన్న ఏం చేశానో అది వీడియో పెట్టాను అనమాట. నిన్న బోల్డ్ బట్టలు ఉతికాం కదండి, మాట మాటికి చినుకులు పడిపోతూ ఉండడం, బాబుకేమో టైం అయిపోతుంది అనడము, మాకు ఎలా అయిపోయిందంటే బట్టలు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు, లాస్ట్కి ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరేసుకుని నెమ్మదిగా ఐరన్ చేసేసి వాడికి పంపించానండి. నిన్న లేచి ఫస్ట్ చేసిన పని ఏంటంటే బట్టలు ఉతకడం అండి. తెల్లవారింటికే బట్టలు ఉతికేసాను. ఆ వీడియో ఉదయం పెట్టాను కదా. ఆ తర్వాత వంట సెక్షన్కి వచ్చాను.
అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా వర్క్ అంతా ఫినిష్ అయిపోయిందండి. క్లీనింగ్ సెక్షను, మొక్కలకు నీళ్లు పోయడము, బట్టలు, ఇల్లు క్లీనింగు మొత్తం అంతా అయిపోయింది. ఇదిగోండి, రైస్ పెట్టడం కోసం బియ్యాన్ని నానబెట్టుకున్నాను. రసం కోసం ఇక్కడ చింతపండు, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి ఇక్కడ మరుగుతున్నది. అండ్ ఇక్కడ చికెన్ వండుతున్నాను. ఇప్పుడు టైము ఉదయం పదకొండు అయిందండి. ఇంతవరకు పనే సరిపోయిందండి. ఇది చికెన్ అనమాట. ఈరోజు సండే కదా, చికెను. మా బాబు కోసం గుడ్లు బాయిల్ చేశాను. ఆల్రెడీ దోశలు ఆ సెక్షన్ అంతా కూడా అయిపోయిందండి. ఇవి అయ్యేసరికి ఇక్కడ కొంచెం గిన్నెలు ఉన్నాయి, ఇవి కూడా తోమేస్తాను. అండ్ మా మెయిడ్ ఈరోజు కరివేపాకు తెచ్చిందండి. ఈరోజు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ అన్నీ కూడా మిక్సీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇది కరివేపాకు. ఇప్పుడు ఇదంతా కూడా దూసేసి కాసింత ఉప్పు నీటిలో నానబెట్టేసి ఆరబెట్టేసి, లేదంటే ఇలా అయినా చేయొచ్చు, నేనైతే అలా చేస్తానండి. ఆరబెట్టేసి అప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను. మనకి కరివేపాకు మొక్కలు ఉన్నాయండి, కాకపోతే ప్రజెంట్ ఇంకా చిన్న మొక్కలని తెంపటం లేదు. ఈరోజు ఎలక్ట్రికల్ వర్కౌట్ ఉన్నది, వస్తానన్నారు. పదకొండు అయినా రాలేదు, మరి వస్తారో రారో తెలియదు. చారు మరిగేటప్పుడు పోపు రెడీ చేసుకుంటానండి. ఆల్రెడీ వెల్లుల్లిపాయలు కనిపిస్తుందా, ఇక్కడ చితగొట్టి పెట్టేసుకున్నాను. చికెన్కి అయితే ఆల్మోస్ట్ ఉల్లి పేస్ట్ వేగిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడరు అంతా వేసేసాను, ఒక్క కారం తప్పించి. ఈవెన్ ఉప్పు ఉప్పు వేయలేదండి. ఉప్పు నీటిలో చికెన్ని నానబెట్టాను ఒక గంట.
ఇప్పుడు వేస్తాను. అంటే కొంచెం తక్కువ వేస్తానండి, ఆల్రెడీ చికెన్ ఉప్పు నీటిలో నానబెట్టాం కాబట్టి కొంచెం తక్కువ వేస్తే మంచిది, తర్వాత చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు. సో ఇది ఇలాగా ఫ్రై అయ్యి బాగా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసాక అప్పుడు కారం వేసి ఇంకోసారి వేపి ఉడకడానికి కావాల్సినంత వాటర్ వేసి ఫ్లేమ్ మళ్ళీ మారుస్తాను. అండ్ ఈ లోపు అయితే చారుకు పోపు రెడీ చేస్తానండి. ఈ రెండు అయిపోయి కొద్దిగా కూల్ అయ్యేసరికి, అంటే మనం ఏదైనా ఒకటి వండిన తర్వాత ఇమీడియట్గా తినేయకూడదండి, దానికి ఒక ten to fifteen minutes rest ఇస్తే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చారనుకోండి ఇంకా బాగుంటుంది. సో ఆ హాఫ్ అన్ అవర్లో మనకి రైస్ ఉడికిపోవడము, విజిల్ వచ్చేయడము, విజిల్ చల్లారిపోవడం అంతా అయిపోతుంది. సో వేడి వేడి అన్నంలోకి ఆ రెండు కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. కర్డ్ ఉన్నదండి.
బట్టలన్నీ ఆరబెట్టేసి ఇక్కడ వంట అవుతుండగానే మేమందరం బయట కూర్చొని ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? మా హెల్పరు, వాళ్ళ అమ్మగారు, నెక్స్ట్ వాళ్ళ చెల్లి, మా ఫ్రెండ్ వాళ్ళ పాప, మేమందరం కలిసి కూర్చొని ఇప్పుడు పావు తక్కువ పన్నెండు అయిందండి. మొత్తం మేము చేస్తున్న పని చూడండి. గోరింటాకంతా ఏరేసి కబుర్లు చెప్పుకుంటూ చక్కగా అవన్నీ కూడాను, అంటే రెమ్మలు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి మా వెంకటి రుబ్బిందనమాట. మేమందరం పెట్టుకున్నామండి. కాకపోతే ఇంకొంచెం పలుచగా తను రుబ్బొచ్చేమో, నాకు ఐడియా లేదు. నాకైతే గోరింటాకు రుబ్బడం రాదండి. అండ్ మొక్క వేసాను కాదు కానీ ఎవరు తెంపినా కూడా నాకు కొంచెం గోరింటాకు ఇవ్వాలి, అది కండిషన్ అనమాట. నిన్నైతే మాత్రం నేనే తెంపించాను మా ఫ్రెండ్కి, వీళ్ళకి. నెక్స్ట్ ఇంకో ఫ్రెండ్ ఉందండి, తనకు కూడా వాళ్ళ ఇంటికి కూడా పంపించాను. అండ్ ఇక్కడ ఈ ముగ్గులు కనిపిస్తున్నాయా, ఇవన్నీ కూడా నేనే వేసానండి. ఏంటి ఈ బక్కదుందా, తినైతే నర్సింగ్ చదువుతుందండి, అంటే నర్సింగ్ అయిపోయింది, తిరుమలలో వర్క్ చేస్తుందనమాట మా ఫ్రెండ్ వాళ్ళ పాప. అక్కడ కూర్చుని ఇద్దరు తల్లి కూతుళ్ళు, అదిగోండి వాళ్ళిద్దరూ అక్కడ ముచ్చట్లాడుతూ ఏరుతున్నారు, మేమిద్దరు ఇక్కడ. అండ్ వీడియో తీస్తుంది మా మనీ అండి. ఎందుకు ఇది చూపించానంటే నేను యాక్చువల్గా వీడియో తీయనండి ఇలాంటి వాటికి, ఎందుకంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో మేమందరం కలుస్తాము, మాట్లాడుకుంటాము. మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు, గిన్నెలు తోమేటప్పుడు, బయట కూర్చున్నప్పుడు, వాకింగ్ చేస్తున్నప్పుడు మేమందరం కలుస్తామండి. కానీ వీడియో తీయబుద్ధి అవ్వదు. కాకపోతే మనకి వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, అసలు నేను రోజు ఏం చేస్తాను, ఎలా గడుపుతాను అన్నది చాలా వరకు చాలామంది అడుగుతూ ఉన్నారు కదండి. మనకుండే ఇరవై నాలుగు గంటల్లో ఈ మాత్రం టైంపాస్ కూడా లేదనుకోండి, అస్సలు రోజు వెళ్ళదన్నమాట. అండ్ బోర్ కొట్టేస్తుంది. ప్రతిరోజు సీరియస్గా ముఖ్యమైన విషయాలే మాట్లాడుకోవాలి, మరి ఏంటది డ్రీము అది ఇది ఏం కాదండి, ఆ రోజు సంతోషంగా వెళ్తే చాలు. అండ్ ఇది కూడా యూస్ఫుల్లే కదా, వర్షాకాలం వచ్చిందనుకోండి వరుపుల బారి నుండి తప్పించుకోవడానికి చక్కగా పనిచేస్తుందండి గోరింటాకు. హెన్నా కంటే కూడా గోరింటాకు చాలా చాలా మంచిదండి. అండ్ గోరింటాకు చెట్టు అయితే ప్రతి ఒక్కరూ పెరట అవతలు వేసు అంటే ఏమంటారు గేట్ అవతలు వేసుకుంటే మనకి ప్లేస్ తక్కువ, పశువులు కూడా తిన్నా మళ్ళీ తొందరగా ఈజీగా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా పెరిగే మొక్క కాబట్టి ప్రతి ఒక్కరు వేసుకుంటే చాలా మంచిదండి. ఈవెన్ కుండీల్లో కూడా ఇప్పుడు పెరుగుతున్నాయి.
మొక్కలు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అలా కూడా చేయొచ్చు. ఇవన్నీ అయ్యేసరికి నా వంట అయిపోయిందండి. ఈ లోపు చినుకులు స్టార్ట్ అయిపోయి అందుకని బట్టలన్నీ కూడా లోపలేసాము. ఆ తర్వాత ఫ్యాన్ ఫుల్ స్పీడ్ పెట్టేశాను. ఆ తర్వాత కొద్ది కొద్దిగా చిన్న చిన్న తడి ఉంటాయి కదండి, కర్చీఫ్స్, షర్ట్స్ అలాంటివి, వాటికి ఐరన్ చేసి మా బాబుకి ఇచ్చేసాను. వాడు మధ్యాహ్నం చేసి వాడు వెళ్ళిపోయాడు. మేమందరం కూడా భోజనాలు చేసేసి సాయంత్రం పనులు కూడా చేసుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకున్న తర్వాత నేను ఒక సినిమా పెట్టుకున్నానండి. రాజావారు రాణిగారు అనుకుంటాను, రాజాగారు రాణివారు, ఏదైతే అవనివ్వండి, చాలా బాగా అనిపించింది నాకు, భలే నచ్చిందండి. ఎందుకంటే రెండున్నర గంటలు నేను గోరింటాకు పెట్టుకుని అలా కంటిన్యూస్గా కూర్చున్నాను అనమాట, కాళ్ళకి చేతులకి పెట్టుకొని. అది వీడియో తీయలేదులేండి ఎవరూ లేక. ఏదైనా సినిమాని అలా కంటిన్యూస్గా చూడడం అప్పుడప్పుడు నాకు ఇష్టం అండి. అండ్ గోరింటాకు పెట్టుకున్న టైంలో అయితే మార్చడానికి వేరే ఆప్షన్ కూడా లేదండి. ఏ యూట్యూబ్ చూద్దామన్నా, లేకపోతే ఏ జోక్స్ చూద్దామన్నా, లేకపోతే ఇంకేదైనా సీన్స్ చూద్దామన్నా కూడా అసలు మన చేతిలో రిమోట్తో వర్క్ అవ్వదు. కాబట్టి ఒక మూవీ పెట్టేసుకున్నాం అనుకోండి, అది కూడా మంచిది, బోర్ కొట్టింది అనుకోండి, ఇంకా బాగా అనిపిస్తుంది. నేనైతే రాజావారు రాణిగారు చూశాను. నిన్నంతా ఈ బట్టల్ని తిప్పడంతోనే సరిపోయిందండి. బయట నుండి లోపలికి, లోపల నుండి బయటికి, కొంచెం ఎండ వచ్చిందనుకోండి మళ్ళీ మేడ మీదకి, అటు ఇటు ఇటు అటు తిప్పుతూనే ఉన్నాను. లాస్ట్కి ఫైనల్గా సెట్ చేసేసాను. హాల్లో మిషన్ మీద, కుర్చీల మీద, సోఫాల మీద, ఎక్కడ పెడితే అక్కడ. ఆ తర్వాత వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మొక్కలు తెచ్చుకొని ఆ మొక్కలన్నీ వేసేసిన తర్వాత అప్పుడు నైట్కి గోరింటాకు పెట్టుకున్నానండి. నిన్న సండే అంతా కూడా అంత బాగా జరిగిందనమాట. యాక్చువల్గా ప్రతిరోజు ఏదో ఒక హ్యాపీనెస్తోనే మన డే అవుతుందండి. కాకపోతే నాకు వీడియో ప్రతి దగ్గర చేయడం ఇంకా అలవాటు కాలేదు. ఇక మీదటైతే చూపిస్తానండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బోల్డ్ అన్ని మొక్కలు తెచ్చుకున్నామండి. గడ్డి గులాబీలు, క్రోటన్స్, కొన్ని విత్తనాలు అన్నీని. ఇప్పుడు టైం ఐదున్నర అయింది సాయంత్రం. ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడు నేను గోరింటాకు పెట్టుకున్నానండి. రాత్రి ఏడున్నరకు ఎనిమిదికో పెట్టుకున్నాను. Thank you for watching. Have a good day.